ఏ ఏంటిది, నీకేమన్నా పిచ్చా? నా వెనకనే ఫాలో అవ్వకుండా డైరెక్ట్ మా ఇంట్లో లోపలికి వచ్చినావు, పోనాడు.
అయ్యో swetha, నేను నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చిన అంటే నీకు అర్థం అయితలేదా నేను ఎందుకు వచ్చినో?
ఆ ఎందుకు వచ్చినావు? నీకేమన్నా పిచ్చా ఏంది? అంత పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు? నాడు పో, మా అత్తమ్మ అత్తది.
అబ్బా swetha, నువ్వు కోపంలో కూడా ఎంత ముద్దుగున్నావు. ఆ, నాకు నేను చూస్తే గిల్ల బుద్ధి అవుతుంది.
ఆ ఏం గిల్లుతో ఓ నువ్వు ఇన్నుంచి నాడు, నేను మంచిగా చెప్తాను, నా కోపం తెప్పియకు సురేషు.
swetha, నీకు ఒక విషయం చెప్పాలి, ఎందుకు అంత కోపడతానో చెప్పు.
ఏం విషయం చెప్తావు నువ్వైనా? ఏదో మా బావ వాళ్ళ ఫ్రెండ్ అని మాట్లాడితే ఏమో బాగా లిమిట్స్ క్రాస్ చేస్తానో చెప్తాన్నా సురేషు. ఆ ఏం చెప్తావో చెప్పు.
swetha, నేను నిన్ను ఎప్పుడైతే చూసిన్నో అప్పుడే నేను నీకు ఫ్లాట్ అయినా. ఇంత అందమైన అమ్మాయిని నా జీవితంలో చూడలేదు. ఆ, నాకు నువ్వు చూడంగానే మస్తు నచ్చినావు. నాకు ఇంతవరకు ఎప్పుడు అట్లా అనిపించలేదు. ఆ, నాకు నువ్వు కావాలి swetha.
వామ్మో వీడేంది ప్రపోజ్ చేస్తాండు, ఇక ప్రపోజ్ చేసినట్టే కదా. వామ్మో నువ్వు కావాలి అంటాండు. అమ్మో నేను మా బావ కోసం అత్తే ఈడేంది నన్ను తగులుకుంటాండు.
ఏమైంది swetha, అటు తిరిగినావు? చెప్పు, నేనంటే కూడా నీకు ఇష్టమే అని.
అసలు నాకు గిట్ల డైరెక్ట్ ఎవ్వరు ప్రపోజ్ చేయలేదు. అంతెందుకు నేను బావ వెంబడి ఇన్నిసార్లు పడుతున్నా, నేను సప్న కంటే కూడా నేనే అందంగా ఉంటా, మరి ఒక్కనాడన్న మంచిగా ఉన్నవే అని అనలేదు మా బావ. కానీ సురేష్ నన్ను ఎప్పుడైతే చూసిండో అప్పటి నుంచి నచ్చినవని గంత ఓపెన్గా చెప్తాండు. ఆ, కొంచెం నాకు ఒప్పుకోబుద్ధి అవుతుంది కానీ అది తప్పు కదా. అయినా ఇప్పుడే వెంటనే ఓకే చెప్పద్దు, తిప్పించుకోవాలి.
ఏమైంది swetha, సప్పుడు ఎత్తలేవు, చెప్పవు.